హలో అండి, కంచిపట్టు శారీస్లో పేస్టల్ షేడ్స్ వచ్చాయి. నిన్న ఈవినింగ్ అప్డేట్ చేశాం కదా, పెట్టి జస్ట్ నేను కాఫీ తాగి వచ్చేలోపు అయిపోయిందండి స్టాక్. అసలు టెన్ మినిట్సే ఉంది, అసలు చాలా ఫాస్ట్గా మూవ్ అయింది. సో అందరికీ తెలిసింది మార్కెట్ ప్రైజెస్ ఎంత ఉంటున్నాయి, ఎన్ని వేలు పెడుతున్నారు అనేది అందరికీ తెలిసింది. సో హ్యాపీగా ఉంది నాకు కూడా. సో మంచి మంచి కలెక్షన్ అయితే మళ్ళీ వచ్చింది. అండ్ మెయిన్ పట్టు శారీస్లో నిన్న పెట్టిన దాంట్లో టూనే టూ కలర్స్ పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. ఫస్ట్ బుక్ అయినవి అవే. పట్టు శారీస్లో పేస్టల్ షేడ్స్ బాగా అడుగుతున్నారండి. సో ఈ రోజైతే పేస్టల్ షేడ్స్లో కలెక్షన్ వచ్చింది. సో మంచి కంచిపట్టు శారీస్ అనమాట. సో కలర్ కాంబినేషన్ చూడండి, చాలా అంటే చాలా క్లాసీగా ఉంటాయి కలర్ కాంబినేషన్స్. సో నాకైతే చాలా బాగా నచ్చాయి. సో నాకు నచ్చాయి కదా తీసుకొచ్చింది. సో మీకు నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. సో మంచి కంచి పట్టు శారీస్. సో మన దగ్గర తీసుకుంటే డెఫినెట్గా మీకైతే ఫోర్ థౌజండ్ వరకు సేవ్ అయినట్టే, ఆల్మోస్ట్ సేవ్ అయినట్టే అనమాట. సో మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. సో యాక్చువల్గా వీటిలో ప్రాబ్లం ఏంటంటే ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ రాదు, అది ప్రాబ్లం. సో అందుకే ముందే మనము మొత్తం డ్యామేజ్ చెకింగ్ మొత్తం చేయించాకే ఫోల్డింగ్ చేయించడం జరుగుతుంది అనమాట. సో క్లియర్గా చెకింగ్ తర్వాతనే ఫోల్డింగ్ చేయడం జరుగుతుంది. So pink colour. So main ఇప్పుడు రీజన్ పట్టు శారీస్లో మెయిన్ ఎక్కువగా అడిగేది పేస్టల్ షేడ్స్ అండి, ఎక్కువగా అడుగుతున్నారు. సో దానికోసం పేస్టల్ షేడ్స్ అనమాట. గ్రే అసలు చాలా క్లాసీగా ఉంది కదా, కట్టుకుంటే అద్దరిపోతుంది. సో డార్క్ కలర్సే కాకుండా పేస్టల్ షేడ్స్ ట్రై చేయండి. చాలామంది ట్రై చేయరు కానీ మంచి ఫెయిర్ లుక్ వస్తుంది. ట్రై చేయండి, డెఫినెట్గా మీకు అర్థమవుతుంది. చాలా ఫెయిర్ లుక్ వస్తుంది అండ్ క్లాసీగా కూడా ఉంటాయి. వావ్, నెక్స్ట్ కలర్ ఇంకా అసలు అదిరిపోయే కలర్ అనమాట. సో ఇంకా ఒక అరవై వేలు పెట్టి కొన్నట్టుంటుంది ఈ పట్టు శారీ. సో వన్ మొన్న వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్లో కూడా ఈ కలరే ఉంది, చాలా సూపర్గా ఉందనమాట. సో రీజనబుల్ ప్రైస్లో వచ్చేసింది, చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో చాలా క్లాసీ కలర్, మెయిన్ ఇది చాలా classy colour. And remaining colours కూడా ఉన్నాయి చూద్దాం. వావ్, ఇంకా అసలు సిక్స్టీ సెవెంటీ థౌజండ్ పట్టు శారీస్లో కలర్ కాంబినేషన్స్ వస్తాయి కదా, సో ఆ కలర్ కాంబినేషన్స్ అనమాట. సో ఎంత క్లాసీ ఉంటుంది, జస్ట్ మనం ఊహించుకుంటేనే, మనం కట్టుకుంటే ఎట్లా బా ఎంత బాగుంటుంది అనేది ఊహించుకుంటేనే అర్థమవుతుంది కదా, చాలా క్లాసీగా ఉంటుంది. నెక్స్ట్ షేడ్, అసలు పేస్టల్ షేడ్స్లో కూడా మంచి మంచి కలర్స్, మంచి మంచి కలర్స్ చూస్ చేసుకొని మంచి క్వాలిటీ చూస్ చేసుకొని తీసుకొని వచ్చిందనమాట. సో రీజనబుల్ ప్రైస్లో మీకు మార్కెట్ ప్రైస్ కన్నా డెఫినెట్ డైరెక్ట్ ఫోర్ థౌజండ్ తక్కువ ఉంది మన దగ్గర, direct four thousand. Okay, next colour చూద్దాము. చాలా మంచి కలర్ అండి, మంచి కలర్ అండి.
So next colour peach shade, orange, light orange shade. ఇంకొంచెం లైట్ పడుతుంది, బట్ ఇక్కడ బయట కొంచెం డార్క్ ఉంది. మనకి ఆరెంజ్ షేడ్ అనమాట, లైట్ ఆరెంజ్ షేడ్ వస్తుంది కదా, సో ఆ sari. And next colour, so pastel షేడ్స్లో ఎన్ని మోడల్స్ చూడండి. పేస్టల్ షేడ్స్లోనే ఇన్ని మోడల్స్ ఉన్నాయి, ఇన్ని కలర్స్ ఉన్నాయి. సో నార్మల్గా అయితే అన్ని అందరి దగ్గర ఒకటి రెండు దొరుకుతాయి, బట్ మన దగ్గర పేస్టల్ షేడ్స్లో ఇన్ని కలర్స్ ఉన్నాయి. వావ్. సో ఈ కలర్ గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, మెయిన్ కలర్. సో ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. నిన్న తీసిన వన్ పీసే ఉంది, నిన్న ఎంత మంది అడిగారో. సో మంచి క్లాసీ కలర్ కదా, చాలా బాగా కనిపిస్తుంది. బయట కూడా లుక్స్ అసలు చూడటానికి చాలా బాగా కనిపిస్తుంది శారీ. సో నాకు ఎట్లున్నా సరే ఓపెన్ చేసే బుద్ధి అవుతుంది, కానీ ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ పోతుంది అనేసి అట్లా అనిపిస్తుంది. అందుకే, ఎందుకంటే లేదంటే నేను అన్నీ ఓపెన్ చేసే చూపిస్తాను ఆల్మోస్ట్ మీకు శారీస్ అన్నీ. బట్ ఇవి ఫోల్డింగ్స్ పోతున్నాయి అన్న కాన్సెప్ట్ అంతే. ఓకే, పింక్ కలర్, ఈ శారీ ఇంకా బాగుందండి, చాలా బాగుంది. బయట చూడగానే చాలా సూపర్గా ఉంది. సో రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి, మార్కెట్ ప్రైస్ కన్నా ఫోర్ థౌజండ్ రూపీస్ లెస్తో ఉన్నాయి. Like direct four thousand rupees లెస్తో ఉన్నాయి. సో మంచి ధర్మవరం కంచిపట్టు శారీస్ అన్నమాట. అసలు కలర్ క్లాసీ ఉంది కదా, అదిరిపోయింది. మంచి మంచి కలర్స్. నెక్స్ట్ కలర్ చూడండి, ఇది ఇంకా బాగుంది. అసలు రేర్గా దొరుకుతుంది, ఎప్పుడో ఒకసారి కానీ దొరకదు, అంత మంచి కలర్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.